పూర్ణ కార్తీక పురాణము నిత్య నిత్యపారాయణ గ్రంథము పదిహేనవ అధ్యాయము. కార్తీక దీపారాధన మహిమచే ఎలుక దివ్య పురుషుడగుట. జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆలయాలలో దేనియందైనా దీపారాధన, నృత్యము, గానము, దీపమాల సమర్పణ చేసిన వారు ముక్తి మోక్షాలతో తరిస్తారు. ద్వాదశి రోజున స్వామివారిని ధూపదీప నైవేద్యాదులతో ఆరాధించిన వారు విష్ణు సన్నిధి పొందుతారు. ఇతరులు పెట్టిన దీపం పైకి పెట్టి ఆ జ్యోతిని ప్రజ్వలింపచేయటం వల్ల వారి పాపాలన్నీ ఆ దీపాగ్నిలో భస్మమైపోతాయి. ఆరిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యము అపారము. అట్టి వారిని సందర్శించిన వారి పాపాలు సైతం భస్మీపటలమైపోతాయి. ఇందుకు సంబంధించిన ఇతిహాసం చెబుతాను, వినవలసినది అన్నాడు వశిష్ఠుడు. మహారాజా, సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిల దేవాలయం ఉండేది. అక్కడకు నిష్ఠా కర్మిష్ఠుడైన ఒక యోగీంద్రుడు వచ్చారు. అది కార్తీక మాసము. మాధవ శర్మ ఆచరణాలైన ఆచరణాలైన తప జప స్నాన సంధ్యాదులకు అనువుగా ఉంటుంది అని ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేశాడు. ముగ్గులు పెట్టాడు. ప్రక్క గ్రామానికి వెళ్లి ప్రమిదలు, నూనె, ఒత్తులు కొని తెచ్చాడు. దైవ సన్నిధిలో పన్నెండు ప్రమిదలను వెలిగించి స్వామికి కైంకర్యం చేశాడు. ఇలా నిత్యం చేస్తూ తన నియమనిష్టలను ఆచరిస్తున్నాడా కర్మిష్టి. ఆ ఆలయంలోని కలుగులో ఒక ఎలుక ఉండేది. ఆనాడు కార్తీక శుద్ధ ద్వాదశి. ఆనాడు తినడానికి ఏమీ దొరక్క ఏమైనా దొరుకుతుందేమో అని ఆలయం చుట్టూ తిరిగింది. ఎక్కడా ఏమీ లభించలేదు. ఆలయంలోని దీపాలలో పొడిగడుతూ ఉన్న ఒక ప్రమిద నుండి వచ్చే వాసనను భ్రమపడి ఆరి ఆరి ఉన్న ఒత్తిని నోట కరుచుకొని లాగింది. తినటం సాధ్యపడక పక్క ప్రమిద వద్దకు వెళ్ళింది. నోటగల ఒత్తి వల్ల ఆ దీపం వెలిగింది. వెలిగిన దానిని వెలిగిన దానిని విదిలించుకోబోగా ఆ ఒత్తి మొదటి ప్రమిదలో పడి ప్రజ్వలించింది. ఈ ఆకస్మిక సంఘటన కారణంగా ఆ మూషికము మనుష్యకృతిని మనుష్యాకృతిని పొందినది. అతన్ని చూచిన యోగీంద్రుడు, అయ్యా, నీ వివరమని ప్రశ్నించాడు. మునీంద్ర, నేను ఈ ఆలయపు కలుగులో నివసిస్తున్న ఎలుకను. ఎంతకాలంగా ఈ కారణంగా ఎంతకాలంగా ఏ కారణంగా ఉన్నావో తెలియదు. మీరు పెట్టిన దీప తోరణంలో ఆరిన దీపాన్ని నోట ఖర్చుకొని ఆ అవల ప్రమిదను తాకగా నా నోట ఉన్న వత్తి ఒత్తి మండగా అది ఉన్నట్టుండి ప్రమిదలో విడిచాను. తక్షణమే మనుష్యాకృతిని పొందాను అని వివరించాడు. అంత ఆ మాటలు విని దివ్య దృష్టితో ఆ మూషిక పూర్వజన్మ వృత్తాంతాన్ని గమనించాడు. అయ్యా, నేడు కార్తీక శుద్ధ ద్వాదశి. తినడానికి ఏమీ దొరకక పస్తున్నావు. ఆహారాన్వేషణ చేస్తూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశావు. స్వామి సన్నిధానములో ఉన్న దీప జ్వాలలను చూచి అందు ఆరి ఉన్న ప్రమిదలోని వత్తిని తినదగినదన్న భ్రమతో నోట కరచి ఆవలికి కదలగా ఆ ఆవదల ప్రమిళ ప్రమిదలో జ్వాలతో ఈ వత్తి జ్వలించింది. ఈ విధంగా దీప ప్రజ్వలన పుణ్యం నీకు సిద్ధించింది. నీ పి నీ పాపాలన్నీ పటాపంచలైపోయాయి. మానవాకృతిని పొందావు. పూర్వ పూర్వజన్మలోని పాప ఫలమే నిన్నిలా మూషికంగా జన్మనెత్తునట్లు చేసింది. అంతటా మనుష్యాకృతిని పొందిన దివ్య స్వరూపుడు, అయ్యా యతీంద్ర స్వామి, కేవలం నేనొక ఎలుకను. అల్పజీవినైన నాకు ఈ దుర్బలమైన మోక్షము ఎట్లు సిద్ధించినది? పూర్వజన్మలో నేనెవర్ని? నేను చేసిన పుణ్యం ఏమి? ఎందువలన నేను ఎలుక జన్మను ఎత్తివలసి వచ్చినది? నేను మరలా ఇట్లు దివ్య పురుషుడనగుటకు కారణం ఏమి? నా యందు దయవుంచి ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పవలసిందిగా ప్రార్థించుచున్నాను. మీరు దివ్య దృష్టి గల తపస్సంపన్నులు. నా సందేహాలను తీర్చి పుణ్యం కట్టుకోండి స్వామి అని అర్థించాడా దివ్య పురుషుడు. యతీంద్రుడు ఎలుక దివ్య పురుషుడుగా ఎట్లయ్యనో వివరించసాగాడు. బాహ్లీకుని చరిత్ర. నాయన దివ్య పురుష, నువ్వు పూర్వజన్మలో బాహ్లీకుడు అనే జైమిని గోత్ర బ్రాహ్మణుడవు. ఆ జన్మలో నీవు నిరంతర ధనార్జనలో పడి సంసార పోషణ పరాయణుడవై ఆధ్యాత్మిక చింతన రహితుడవై ధనలుబ్ధుడవై జీవించావు. స్నాన సంధ్యాదులు విస్మరించావు. పండితులను సాధు సజ్జనులను నిందించేవాడివి. దేవతార్చనలను విస్మరించావు. ఒక దైవ దర్శన కాని పూజలు కాని నిర్వర్తించక నిరంతరం ధనాపేక్షతో మెలిగావు. అర్థం కోసం అంటే డబ్బు కోసం శ్రాద్ధ భోజనాలకు కూడా వెళ్ళేవాడివి. నీకు ఒక వ్రతము లేదు, ఉపవాసం లేదు. దొరికినంత వరకు తినడమే ధ్యేయంగా పెట్టుకున్నావు. అంతేకాక బలులను, పిశాచ బలులను కూడా ఆరగించావు. వేద మార్గాన్ని తప్పి తరించావు. అందగత్తి అయిన భార్యను తృణీకరించి సేవకురాలితో కులికేవాడివి. సేవిక చేత అన్నమును తినడివాడివి. అత్యంత హీనంగా ప్రవర్తించేవాడివి. దాన ధర్మాలనేవి లేకుండా పాలు, పెరుగు, నెయ్యి అన్ని అధిక ధరలకు అమ్ముకుంటూ ధనార్జన చేశావు. నీవు తినక ఒకరికి పెట్టక దాన ధర్మాలు చేయక కూడబెట్టిన ధనమంతటిని భూమిలో దాచిపెట్టావు. నీ కర్మమేమో కాని అది నీకు కాని భార్య పుత్రులకు కాని అక్కరకు రాలేదు. ధనాశతో అందరినీ పట్టి పీడించే ఆ బాహ్లీకుడు హఠాత్తుగా మరణించడంతో అతడు సంపాదించిన ధనము భూస్థాపితమై ఎవరికీ అక్కరకు రాకుండా పోయింది. అంత్యమున ఆయా పాప ఫలితముగా బాహ్లీకుడు నరకలోకంలో శిక్షలను అనుభవించసాగాడు. అనంతరము మరుజన్మలో ఎలుకగా పుట్టావు. ఈ రోజు కార్తీక శుద్ధ ద్వాదశి పుణ్యదినమవటం వలనను తెలియకుండా నీవు విష్ణు సన్నిధిలో దీపాలను వెలిగించిన పుణ్య వశమున ఇప్పుడు దివ్య పురుషుడుగా అవతరించావు. దీనికి కారణం నీ పాపాలన్నీ పటాపంచలైపోవటమే.
కావున కార్తీక మాసంలో విష్ణు సన్నిధిలో దీపారాధన చేసినచో వచ్చు ఫలితము అంత ఇంత అని చెప్పలేము. కాబట్టి కార్తీక మాస వ్రతాచరణ అత్యంత పుణ్యదాయకము. దీని వలన ఏడేడు తరాల వారు సుఖింతురు. గత జన్మలో జన్మల పాపాల నుండి విముక్తులవ్వగలరు. పుణ్యాత్ములై పరమపదము నొందగలరు అని చెప్పాడు. నాటి నుండి ఎలుక జన్మ ఎలుక జన్మము నుండి విముక్తి పొందిన ఆ దివ్య పురుషుడు ప్రతి సంవత్సరము కార్తీక మాస వ్రతాచరణలో నిష్ఠగా ఉండి దాన ధర్మములు చేస్తూ అత్యంత శ్రద్ధాభక్తులతో నిత్యం భగవదారాధనతో కాలం గడిపి అంత్యమున మోక్ష ప్రాప్తి నొందాడు. కావున కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిష్ఠతో భగవదారాధన చేస్తూ ఆధ్యాత్మిక చింతనాపరుడై నిష్కల్మషంగా నిర్మలమైన మనస్సుతో స్నాన దాన పూజ జప పుష్పార్చనాధికాలను ఆచరించేవాడు శ్రీమన్నారాయణునకు అత్యంత ప్రీతిపాత్రుడవుతాడు. అంత్యమున పరరహితుడై విష్ణు సాన్నిధ్యాన్ని పొందగలడని తెలుసుకోమంటూ జనకునికి బోధించాడు వశిష్ఠ మహర్షుల వారు. ఎవరు రాలేదే. వర్షం బాగా వస్తుంది.
వర్షం సడన్ గా వర్షం ఉందమ్మా. నేను వచ్చేటప్పుడు అసలు ఏం లేదు, బాగుంది.
ఆ ఏం లేదు, మీరు వచ్చాక స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది అదే.
చూద్దామంటే ఇంకా కొద్దిసేపు
ఫైవ్ మినిట్స్ చూద్దాం, ఏముంది, ఎవరన్నా వస్తారు చూద్దాం.
ఆపేవాళ్ళనా?